గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ ఫిబ్రవరి పదిహేడవ తారీఖున గ్రహణము అనేటువంటిది మన భారతదేశంలో ఎక్కడా కూడా కనిపించడం లేదు. ఎటువంటి నియమ నిష్ఠలు పాటించవలసిన అవసరము లేదు. ప్రసార మాధ్యమాల్లో వచ్చేటువంటి ఎటువంటి అవాస్తవాల్ని కూడా నమ్మకండి. మేషం మొదలుకొని మీనరాశి వరకు కూడా ఈ అమావాస్యలో మంగళవారం రోజు గ్రహణం పడుతోంది, ఆ దానాలు చేయండి, ఈ దానాలు చేయండి అనేటువంటివి వస్తుంటే కనుక వాటిని నమ్మవద్దు. పదిహేడో తారీఖు బహుళ అమావాస్య మంగళవారం రోజున పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది. అంటే ఐదు గ్రహాలు ఏకస్థలంలోకి విచ్చేస్తున్నాయి. ఈ యొక్క పంచగ్రహ కూటమి ప్రభావం అంతా కూడాను మార్చి ఒకటో తారీఖు వరకు కూడా ఉంటుంది. అయితే ఈ అమావాస్య నుంచి ప్రారంభం చేసుకుని మార్చి ఒకటో తారీఖు వరకు కూడా మేషం నుంచి మొదలు పెట్టుకుని మీనరాశి వరకు వారి ఆలోచన విధానం మారుతుంది. ఈ ఆలోచన విధానం వల్ల మేషం మొదలుకొని మీనరాశి వరకు కూడా ఆర్థికంగా ఏదన్నా మంచి అవకాశాలు కానీ, ఆకస్మికమైన ధనం లభించడం కానీ, లేదా ఆర్థిక ప్రణాళికలో మార్పులు చెందడం కానీ, అప్పులు తీరేటువంటి మార్గాలు కానీ ఎటువంటివి ఏమన్నా ఉన్నాయా, ఏమన్నా ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉందా, మేమేమన్నా కొత్త ప్రారంభం కొత్త పనులు ప్రారంభం చేయాలి అంటే కనుక ఈ సమయంలో చేసుకోవచ్చా, వీటన్నిటినీ కూడా మనం ఒక్కసారి పరిశీలన చేద్దాం. ఈ పదిహేడవ తారీఖు నుంచి ఒకటో తారీఖు మార్చి ఒకటో తారీఖు వరకు ఆదివారం వరకు అనమాట మేషం మొదలుకొని మీనరాశి వరకు జరిగేటువంటి ప్రభావాలు, ఫలితాలు అన్నీ కూడా గోచార రీత్యా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ గోచార రీత్యా ఫలితాలను శ్రద్ధగా ఆలకించుకోండి. వ్యక్తిగతమైన జాతకానికైతే మాత్రం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించండి. అయితే పంచగ్రహ కూటమి వల్ల ఏ ఏ రాశి వారికి ఏ విధమైన ఫలితాలు సంభవిస్తున్నాయి అనేటువంటి విషయంలో మనం విడివిడిగా రాశి పన్నెండు రాసుల వారిని కూడా మనం ఒకసారి పరిశీలన చేద్దాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ద్వాదశ రాశుల్లో ఎనిమిదవదైనటువంటి వృశ్చిక రాశి వారికి బహుళ అమావాస్య మంగళవారం ప్రారంభం చేసుకుంటే పదిహేడవ తారీఖు నుంచి కూడా ఒకటో తారీఖు త్రయోదశి ఆదివారం మార్చి ఒకటో తారీఖు వరకు ఆర్థికపరమైన ఇబ్బందులు ఎక్కువ గోచరిస్తున్నాయి. పైగా మీరు లేనిపోని స్కాముల్లో ఇరుక్కోవడం, మీ ప్రమేయం లేకుండానే మీరు అక్కడ ఉన్నందువల్ల మీ పేరునే ఎక్కువ ప్రస్తావించడం, మీ వల్లే ఈ అనర్థం జరిగింది అనేటువంటి ఒక అభండం రావడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా వృశ్చిక రాశి వారు ఉండాలి. ఆర్థికంగా మీకు అవసరం లేని విషయాన్ని మీరు డబ్బు ఇచ్చి దాన్ని పూడ్చుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఆ సమస్య మీది కాదు, కానీ నువ్వు ధనం ఇవ్వడం వల్లే ఆ సమస్య పూర్తి అవుతుంది. అంటే అనవసరంగా డబ్బు ఖర్చు అయ్యేటువంటి అవకాశమే ఎక్కువగా గోచరిస్తూ ఉంది. ఇక వృశ్చిక రాశి వారికి పదిహేడవ తారీఖు నుంచి పంచగ్రహ కూటములు ఉండడం వల్ల ఆర్థికంగా అనేకమైన ఇబ్బందులు కలుగుతున్నాయి. ఒక చోట నుంచి అప్పు తేవడం, మరో చోట ఇవ్వడం, మరో చోట నుంచి అప్పు తెచ్చి మరో చోట ఇవ్వడం జరుగుతుంది తప్ప ఎక్కడ కూడా అప్పు తీర్చేటువంటి అవకాశం లభించదు. అప్పు పుట్టడానికి వెళ్ళినా కూడా మీకు లభిస్తుంది, కానీ ఆ అప్పుని వేరే అప్పు తీసుకోవడం తప్ప ఎక్కడా కూడా మీరు రూపాయి ఆనందభరిత కార్యక్రమాల్లో ఖర్చు పెట్టలేరు. డబ్బు తెచ్చిన తర్వాత అవసరార్థం ఎక్కడైతే ఖర్చు పెట్టాలో అక్కడే ఖర్చు పెడతారు, కానీ దానివల్ల మీరు అనేకమైన అప్పులు చేసేటువంటి పరిణామం ఎదుర్కోవాల్సి వస్తుంది. పైగా ఈ వృశ్చిక రాశిలో వారికి రవి, శుక్రుడు, రాహువు, చంద్రుడు, బుధుడు ఈ ఐదు గ్రహములు కూడా మిథున లగ్నంలో ఉండడం వల్ల కాస్త మానసికమైన ఆనందం కలుగుతున్న శారీరకమైన ఇబ్బందులు కలుగుతున్నాయి. ఏదో తెలియనటువంటి ఎసిడిటీ ప్రాబ్లం కానీ, లేకపోతే మైగ్రేన్ కానీ, ఇలా చిన్న చిన్న సమస్యలతోటి ఈ పదిహేను నుంచి ఒకటో తారీఖు వరకు కూడా కాలాన్ని గడుపుతూ ఉంటారు. రాజకీయ నాయకులు మాత్రం కొంచెం గౌరవం తగ్గుతుంది. అయినా కూడా సమాజంలో మీకు ఉండేటువంటి గౌరవం మీకు లభిస్తూ జరుగుతూ ఉంటుంది. పైగా ఈ వృశ్చిక రాశి వారి విద్యార్థులకి జ్ఞాపక శక్తి కొంచెం పెరుగుతుంది. దీనివల్ల విందు వినోదాల్లో కా ఇతర ఇతర కార్యక్రమాల్లో పాల్గొని చదువు మీద కాస్తంత శ్రద్ధని తగ్గిస్తూ ఉంటారు. దీనివల్ల మీరు అనుకున్నటువంటి ఉత్తీర్ణత కంటే కొంచెం తక్కువ స్థాయిలో మీ యొక్క ఉత్తీర్ణత లభిస్తుంది. ఈ వృశ్చిక రాశి వారు పదిహేడవ తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు వ్యాపారం ప్రారంభం చేసే ఉద్దేశం ఉంటే కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ వ్యాపారాలు ప్రారంభం చేయకండి. అనవసరంగా నష్టభూయితమైనటువంటిదే తప్ప ఎక్కడా కూడా లాభభూయితమైనటువంటి వాతావరణం గోచరించడం లేదు. ఈ వృశ్చిక రాశి వారు ఆర్థిక విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు అన్నీ కూడా ఎదురు దెబ్బలు తగిలేటువంటి అవకాశం లభిస్తుంది కాబట్టి ఆర్థికంగా వృశ్చిక రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండడం చెప్పదగ్గ సూచన. పైగా ఈ వృశ్చిక రాశి వారు ఈ పదిహేడవ తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు కూడాను పాత స్నేహితులు ఏవైతే ఉన్నాయో, విడిచిపెట్టిన బంధాలు ఏవైతే ఉన్నాయో అవి పునరుద్ధీకరణ అవడం వల్ల మానసిక ఆనందం పడుతూ ఉంటారు. కానీ శరీరంలో కొన్ని అనారోగ్య సమస్య వల్ల కొన్ని ఇబ్బందులు అనేటువంటివి కలుగుతున్నాయి. ముఖ్యంగా ప్రమాదం అనేటువంటిది ఇరవై తారీఖు నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం. ఈ ప్రమాదం జరిగినప్పుడు మెడ నరాలకు సంబంధించి కానీ, కాలర్ బోన్లకు సంబంధించి కానీ ఇబ్బందులు అనేవి ఎక్కువ జరుగుతున్నాయి. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఈ వృశ్చిక రాశి వారు ఉండాలి. అయితే ఈ వృశ్చిక రాశి వారు ప్రతి నిత్యము కూడా ప్రతిరోజు కూడా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం లేదా ఆవు నేతితో దీపారాధన చేయడం అత్యంత శ్రేయస్కరం. ప్రతి శనివారము గోవిందనామస్మరణ చదువుకోండి. లేకపోతే కనుక మీరు దగ్గరలో ఉన్నటువంటి కృష్ణుడి ఆలయం కానీ లేదా వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో కానీ మందార పుష్పాలతో అర్చన చేయించుకోండి. వృశ్చిక రాశి వారికి కాస్త ఆర్థికంగా నిలబడేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ప్రతిరోజు కూడా వీరు అడ్డంగా కుంకుమను ధరించి మధ్య భాగంలో వృత్తాకారంలో చందనాన్ని ధరించండి. శ్రీమన్నారాయణ కటాక్షం కలుగుతుంది. ఆర్థిక విషయంలో కూడా కొంచెం మీరు ఊరట కలిగేటువంటి అవకాశం వచ్చేటువంటి మార్చి మూడో తారీఖు తర్వాత ఉంటుంది. పదిహేడో తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు కూడా ఆర్థికంగా కాస్త సతమతమయ్యి ఇబ్బంది పడేటువంటి అవకాశాలే ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఈ రాశివారు పదిహేడో తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు కూడా ఏదన్నా మంత్ర జపదీక్ష తీసుకుని సాధన చేయగలిగితే కనుక ఆర్థిక ఇబ్బందులు కాస్త తగ్గేటువంటి అవకాశం ఏర్పడుతుంది. సర్వము నారాయణ అనుగ్రహం కలగాలని కోరుకోవడం జరుగుతుంది.